హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ బియ్యం పిండితో ఒక స్నాక్ అయితే తయారు చేసుకుందామండి. ఇది ఒక అర్ధ గంటలో అయిపోతుంది స్నాక్ అనేది. ఈవినింగ్ టైంలో పిల్లలకు చేసి పెడితే ఇష్టంగా తింటారు, చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఒక కప్పు బియ్యం పిండితో ఇంటిల్లి పాది తినొచ్చండి స్నాక్ చేసుకొని ఈవినింగ్ టైంలో. మనకు ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చదు ఈ స్నాక్ అనేది. చేయడం కూడా చాలా ఈజీగానే అయిపోతుందండి మనకు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఫస్ట్ కడాయి పెట్టేసుకోండి. మీరైతే ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ తీసేసుకోండి. నేనైతే ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నానండి. మీరు ఒకవేళ కప్పున్నర వరకు బియ్యం పిండి తీసుకుంటే కప్పున్నర వరకు నీళ్లు తీసేసుకోండి, లేదంటే గ్లాస్తో అయినా పర్లేదు మనకు. ఈ వాటర్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోండి దీంట్లోనే. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి దీంట్లో. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు మనం చూడడానికి కలర్ రావడానికి మాత్రమే ఇది పసుపు అనేది. ఇప్పుడు దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసేసుకోండి. దీంట్లోకి ధనియాల పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసేసుకోండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చండి నువ్వులు, లేదంటే నల్ల నువ్వులు కూడా వేసేసుకోవచ్చు దీంట్లో. దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. చూడండి, మనకు వాటర్ అనేది కొద్ది కొద్దిగా బాయిల్ అవుతుందండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోండి మనకు. మీరు ఇంకొంచెం స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చు అండి దీంట్లోని. కొంచెం క్రిస్పీనెస్ కోసం అని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అనేది. మీరు కావాలంటే బటర్ కానీ ఆయిల్ కానీ వేసేసుకోవచ్చు దీంట్లోనే. దీంట్లోనే మనకు చిన్నగా తరిగిన కరివేపాకును కొత్తిమీర అండి, ఆ రెండు కలిపి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను నేను ఇందులో. మనం చిన్నగా తరిగి వేసుకోవాలండి దీంట్లోకి. ఒకసారి కలిపేసుకోండి అంతా కలిసేలా. మనం సాల్ట్ కూడా కలిసిపోతుంది మనకి, ఇలాగో బాయిల్ అవుతుంది కాబట్టి వాటరు. పూర్తిగా జల్లించి పెట్టేసుకోండి ఒక కప్పు వరకు బియ్యపిండిని. అది ఇప్పుడు ఇందులో మెల్లమెల్లగా వేస్తూ కలుపుకుంటూ ఉండండి దీంట్లోని. ఉండలు కట్టకుండా కలుపుకోండి, సరిపోతుంది మనకు. ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకోండి, సరిపోతుంది. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని అలానే కొంచెం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి. ఇక ఇప్పుడు పూర్తిగా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి గరిటెతోటి బాగా కలిసేలా. ఆ వేడి అనేది పిండికి తాకుతూ ఉండాలండి. మనము ఆయిల్లో వేయగానే మనకు పొంగుతుంది ఇలా చేయడం వల్ల. ఇలా కలపడం వలన మనకు వేడంతా పిండికి అనేది తగిలిపోతుందండి మనకు.
చూడండి, ఈ విధంగా పొడి పొడి అయ్యేంత వరకు కూడా కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసుకోండి, మనకు ఆరిపోకుండా ఉండడానికి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత మూత తీయండి. ఇప్పుడు నాకు గోరువెచ్చగా ఉందండి పిండి, ఇప్పుడే కలిపేసుకోవాలి మనము. కొంచెం ఏమన్నా వాటర్ యాడ్ కావాలనుకుంటే కొంచెం వాటర్ అలా జీలకరించండి, మరి వాటర్ అయితే పోయకండి. అలా ఇలా పిండిని కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న ముద్దలాగా తీసేసుకోండి. మిగిలిన పిండి మీద మూత పెట్టేసేయండి ఆరిపోకుండా ఉండడానికి. ఇప్పుడు పొడి పిండి తీసుకుంటూ పొడి పిండి అనేది దాని మీద అప్లై చేసుకుంటూ చపాతీ కర్రలతోటి అలా రోల్ చేస్తూ ఉండండి. మనకు సైడ్లు అనేది అలా పగులుతూ ఉంటాయండి, ఏం కాదు, మనకు మంచిగానే వస్తుంది. మళ్ళీ తర్వాతకి కొంచెం పగిలిన పిండి మాత్రం చపాతీలాగా మరీ థిక్నెస్ కాకుండా మరీ పల్చగా కాకుండా ఆ సైజులో మందంగా చేసేసుకోండి, సరిపోతుంది మనకు. పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ అలా నాలుగు మూలలా కట్ చేసుకోండి. నేనైతే ట్రయాంగిల్లో కట్ చేస్తున్నానండి, మీరు కావాలంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు వీటిని, లేదంటే అలా స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు అండి దీంట్లోకి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకొని పెట్టేసుకోండి చిన్న సైజులో. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ సైజులో మందం ఉంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అన్నీ ఇలానే అన్నీ చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. మనకు సైడ్లో కట్ చేసిన ఎక్స్ట్రా పిండి ఉంది కదండి, అది కూడా మళ్ళీ ట్రై చేసి మళ్ళీ ఇలానే చేయండి. అయితే ఇన్ని వచ్చాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసిన తర్వాతనే వేసేయండి, ఒకదాని తర్వాత ఒకటి. మనకు ఆయిల్ అనేది హీట్ కాకపోతే అవి బాగా పొంగవండి. మనకు ఆయిల్ హీట్ అయితేనే పొంగుతూ వస్తాయి మనకు పైకలా. మనం వేసేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు పైకి ఆయిల్ పొంగుతూ వస్తుందండి. వేసిన ఒక నిమిషం తర్వాత కదపకుండా ఉండి ఆ తర్వాత కదపండి, మెల్లగా ఒక్కొక్కటి తిప్పుకుంటూ వేసేయండి. మనకు ఆయిల్ అనేది బుడగ లెక్క రావడం ఆఫ్ చేసిన తర్వాత వీటిని వేరే గరిటెలోకి తీసేసుకోండి. జాలి లాంటి గరిటెలోకి తీసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా పోతుందండి మనకు. అన్నీ వేసేసుకొని కాల్ చేసుకోండి మనకు. ఇలా కాల్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి మొత్తము. చూడండి మనకి ఎంత క్రిస్పీనెస్గా వచ్చాయో, ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి మనకు. చూడండి, చేత్తో ఇలా అంటే మనకు మొత్తం క్రిస్పీనెస్ అయిపోతుంది కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అనేది తయారైపోయిందండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.